HBN టీవీకి స్వాగతం. ఘనంగా తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ వేడుకలు. జాతీయ పతాకాన్ని ఆవిష్కరించిన రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి దనసరి అనసూయ సీతక్క.
జిల్లా కేంద్రంలోని తంగేడు మైదానంలో సోమవారం తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా హాజరైన రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి దనసరి అనసూయ సీతక్క జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి పోలీసుల గౌరవ వందనం స్వీకరించారు. ఈ సందర్భంగా మంత్రి ప్రజలను ఉద్దేశిస్తూ జిల్లాలో అమలు చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు, సాధించిన ప్రగతి గురించి వివరించారు. అనంతరం ఈ సందర్భంగా తెలంగాణ అమరవీరుల కుటుంబాలను ఘనంగా సన్మానించారు. ముందుగా తెలంగాణ అమరవీరుల స్తూపం వద్ద తెలంగాణ రాష్ట్ర సాధనలో ప్రాణాలు అర్పించిన త్యాగధనులకు ఘనంగా నివాళులర్పించారు. అనంతరం మంత్రి సీతక్క ఇందిరమ్మ ఇండ్లు, ఒంటరి మహిళలు, వితంతు, పీడబ్ల్యూడీ సభ్యులకు భూభారతి ప్రొసీడింగ్స్, 10 మంది లబ్ధిదారులకు ఫౌండేషన్ విత్తన సీడ్స్ మినీ కిట్స్ పంపిణీ, ఎస్హెచ్జి మహిళా సమూహాల జంబో చెక్కుల పంపిణీ, టీజీపీఎస్సీ ప్రశంసల పంపిణీ చేశారు. వేడుకల్లో జిల్లా collector Divakar TS, SP Shabarish, ASP Shivam Upadhyaya, అదనపు collector CH Mahender, G Sampathrao, AR అదనపు ఎస్పీ సదానందం, ఆర్డీఓ వెంకటేష్, గ్రంథాలయ సంస్థ చైర్మన్ రవిచందర్, వివిధ శాఖల అధికారులు, పుర ప్రముఖులు పాల్గొన్నారు.
భాగ్య విధాత జయ హే జయ హే జయ హే.
హలో, 2019లో పోయింది నా నెంబరు. దానికి సంబంధించి 6 సంవత్సరాల నుండి తిరుగుతూనే ఉన్నాము. 2025లో పూర్తిగా అయింది. దీని గురించి తిరగని రోజు అంటూ లేదు. దీనికోసం బాగా శ్రమ పడ్డాము. ఈ సార్లు కూడా మా కోసం వాళ్ళు కూడా బాగా శ్రమ తీసుకున్నారు. వీళ్ళందరికీ మాకు భూమి మా హ్యాండ్ ఓవర్ చేసినందుకు మాకు సంతోషంగా ఉంది. ఇది ఇంత.
భూమి కొనుక్కున్నాము. అది 2019లో ఏమైందంటే ధరణి కింద ఎకరం 2 గుంటలకు ఓన్లీ గుంటే అయింది. ఇప్పుడు మళ్ళీ భూభారతి కింద పైలట్ ప్రాజెక్ట్ కింద అది మళ్ళీ మా తిరిగి మా ల్యాండ్ మాకే వచ్చేసింది. ఇది మాకు ఎంతగానో సంతోషకరంగా ఉంది, ఎందుకంటే మా ల్యాండ్ మళ్ళీ మాకే వచ్చినందుకు. Thank you Revanth అన్న గారు.
మునిగన్న తల్లి నీవులే, చాకలి ఐలమ్మ పోరు పటిమ నీదిలే, చాకలి ఐలమ్మ పోరు పటిమ నీదిలే, ఆ చాకలి ఐలమ్మ పోరు పటిమ నీదిలే. వందనమమ్మా ఓ తెలంగాణ తల్లి, అభివందనమమ్మా మముగన్న మా తల్లి. హా!
తల మీద బోనమెత్తి నడిచినావులే, తరగని సిరులెన్న మాకు ఇచ్చినావులే. తరగని సిరులెన్న మాకు ఇచ్చినావులే. బతుకమ్మగ సౌభాగ్యం నింపినావులే, బతుకు తెరువు ఈ నేలకు చూపినావులే. బతుకు తెరువు ఈ నేలకు చూపినావులే. వందనమమ్మా ఓ తెలంగాణ తల్లి, అభివందనమమ్మా మముగన్న మా తల్లి. వందనమమ్మా
ఓ తెలంగాణ తల్లి, అభివందనమమ్మా మముగన్న మా తల్లి.
అభివందనమమ్మా మముగన్న మా తల్లి, అభివందనమమ్మా మా తల్లి.
హే వందనమమ్మా మా తెలంగాణ తల్లి, అభివందనమమ్మా మముగన్న మా తల్లి.
జోహార్ తెలంగాణ మన వీరులకు.